నమస్తే, welcome to NH media news. మాజీ మంత్రి హరీష్ రావు గారిని కలవడానికి వచ్చిన మహబూబాబాద్ మాజీ ఎంపీ మాలోత్ కవితమ్మ మరియు ఎమ్మెల్యే సునీత లక్ష్మిరెడ్డి పలువురు మాజీ ఎమ్మెల్యేలను, బారాస నాయకులను అడ్డుకున్న పోలీసులు గేటు వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న నాయకులను దౌర్జన్యంగా అరెస్టు చేశారంటున్న మాలోత్ కవిత మరియు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి.
ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? ప్రసాద్ గారికి ఫోన్ చేయమంటారా? మరి టూ మచ్ అండి. ఏంటిది ఇంత దౌర్జన్యమా?
లేదు మేడం, లేదు లేదు మేడం.
మరి ఇంత ఘోరంగా, మరి ఇంత ఘోరం అంటే హరీష్ రావు గారిని కలిస్తే ఏంటండి మీకు?
ముందుకు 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 చూడండి, ముంగలకు.
మన వెహికల్ ఏడున్నది?
ఈ చేపలు ఎందుకు కూర్చోవాలనుకుంటుందా? మేము కూడా ఆడ పోయి బయటనే కూర్చుంటాం, మెట్ల మీదనే కూర్చుంటాం. చూడండి, మేము అక్కడ కూడా మెట్ల మీదనే కూర్చుంటాం. మీరు ఎక్కడైనా చేయండి అంతే. హరీష్ రావు గారిని కలిసి చేయకుండా మీరు అనవసరంగా మమ్మల్ని.